Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I am mathematics faculty. లైవ్లో ఉన్న వారు ఒకసారి కామెంట్ చేయండి, మరియు అదేవిధంగా లైక్ చేయండి. చేస్తూ మీ మిత్రులకు కూడా లైవ్ సెషన్లో యాక్చువల్లీ వన్ థర్టీ అనుకున్నాం మనము లైవ్. సో పవర్ ప్రాబ్లం వల్ల మనకు టూ ఫిఫ్టీన్కి రావడం జరిగింది. సో ప్రతి ఒక్క విద్యార్థి కూడా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రాయండి, ఒకసారి కామెంట్ రాసే ప్రయత్నం చేయండి. వాయిస్ క్లారిటీగా ఉందా? వాయిస్ క్లారిటీగా ఉందా? కామెంట్ రాసే ప్రయత్నం, కామెంట్ రాసే. Hi sir, good evening. Good evening నాన్న, గుడ్ ఆఫ్టర్నూన్ నాన్న. గని, గుడ్ ఆఫ్టర్నూన్ గని. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి hi sir, good evening. Sirisha, good afternoon. Telugu channel, hi sir. So live సెషన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ నాన్న. ఓకే, వాయిస్ క్లారిటీగా ఉందా? వాయిస్ క్లారిటీగా ఉందా? వాయిస్ క్లారిటీగా ఉందా మాస్టర్? Okay, clear, right. మరి తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా online exams C B T test already paper two వాళ్ళు కంప్లీట్ చేసుకున్నారు. మరి పేపర్ వన్ వాళ్ళకి now present జరుగుతున్నాయి. ఇంకొక రెండు రోజులతోని పేపర్ వన్ వాళ్ళకి తెలంగాణ రాష్ట్రంలో పేపర్ TET పేపర్లు కంప్లీట్ అయిపోతున్నాయి. చాలామంది విద్యార్థులకు చాలామంది డౌట్స్ ఉన్నాయి. రెస్పాన్స్ షీటు ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు సార్? చేస్తాం సార్, చేస్తారు. సో మరి ఇక్కడ ఏ విధమైనది అంటే చూడండి, ఇక్కడ మనకు ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలోని TET paper one paper two మొట్టమొదటిసారిగా నార్మలైజేషన్ చేసిన తర్వాతనే మనకు రిజల్ట్ ప్రకటించే అవకాశాలు కనపడుతున్నాయి. మరి good afternoon all of you. So మరి ఈ యొక్క TET నార్మలైజేషన్ చేయడం వల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి? ఎవరి చదువుకున్న వారికి లాభమా, మరి చదువుకో ఎక్కువ మార్కులు తెచ్చుకున్న వారు లాభం పొందుతారా, మరి ఎక్కువ మార్కులు తెచ్చుకొని వారు లాభం పొందుతారా అనే విషయం గురించి మీకు నార్మలైజేషన్ యొక్క ఏ విధంగా చేస్తారు, వాటి ప్రాసెస్ ఏంది అనే దాని గురించి క్లియర్గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా జాగ్రత్తగా చూడండి. సో ప్రతి ఒక్కరు కూడా సో చూడండి ఇక్కడ మనము సో నార్మలైజేషన్ చేసేటప్పుడు చూడండి ఫస్ట్ వన్ ఫస్ట్ డే అంటే మనకు first day one day, second day, next one second day, next third day, next one fourth day. ఈ విధంగా మనకు ఎగ్జామ్ అనేది నాలుగు రోజులు ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది అనుకుందాము. మొత్తం మీద మనకు నాలుగు రోజులు ఎగ్జామ్ జరిగింది అనుకుందాము. నాలుగు రోజులు మొదటి రోజున టాప్ స్కోర్ ఎంత వచ్చిందంటే ఒక నూట నలభై మార్కులు మొదటి రోజు వచ్చాయి. రెండో రోజు పేపర్ కొంచెం టఫ్ రావడంతో నూట పది మార్కులు వచ్చాయి. మరి మూడో రోజు పేపర్ కొంచెం ఈజీ రావడంతో వన్ థర్టీ మార్క్స్ వచ్చాయి. నెక్స్ట్ నాలుగవ రోజు వన్ ట్వంటీ మార్క్స్ వచ్చాయి. మొత్తము టెట్ పరీక్ష నాలుగు రోజులు జరిగిందనుకున్నట్లయితే ఆ నాలుగు రోజుల్లో మనకు మొదటి రోజు టాప్ స్కోర్ ఎంత master? One forty marks. Second second day నాడు టాప్ స్కోర్ ఎంత? One ten marks. మరి థర్డ్ డే నాడు టాప్ స్కోర్ ఎంత? One thirty marks. Next fourth day నాడు ఎంత? వన్ వన్ ట్వంటీ మార్క్స్. ఈ విధంగా నాలుగు రోజులు పరీక్ష జరిగినట్లయితే ఆ నాలుగు రోజుల్లో ప్రతి ఒక్క రోజు పేపరు కొంతమంది కొన్ని షిఫ్ట్లో ఒక ఒక షిఫ్ట్లో ఒక రోజు ఈజీగా రావచ్చు, మరొక రోజు హార్డ్గా వచ్చింది అనుకుందాం. ఆ విధంగా వచ్చినట్లయితే మరి పేపర్ వన్ పేపర్ టూ వాళ్ళకి సో మరి paper one paper two paper three paper two వాళ్ళకి మరి ఈ విధంగా మనకు జరిగినట్టయితే మనం ఏం చేయాలంటే మొత్తము యాడ్ చేసుకోవాలి. మరి మొత్తము స్కోర్ యాడ్ చేసుకుంటే చూడండి జీరో అవుతుంది, ఫైవ్ ప్లస్ ఫైవ్ టెన్ అవుతుంది. సో సో మూడు రెండు ఐదు. సో మొత్తం మార్కులు ఎన్ని మార్కులు వచ్చాయి మాస్టరు అని అంటే ఐదు వందల మార్కులు వచ్చాయి. సో యావరేజ్గా చూస్తే ఫైవ్ హండ్రెడ్ బై ఎంత మా ఎన్ని రోజులు ఎగ్జామ్ జరిగింది? నాలుగు. నాలుగు ఒకట్ల నాలుగు, నాలుగు ఐదుల నాలుగు రెండుల ఎనిమిది, నాలుగు ఐదుల ఇరవై. అంటే యావరేజ్గా ఎంత ఎన్ని మార్కులు వచ్చాయి? వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. మరి ఈ వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ని ఇప్పుడు నార్మలైజేషన్ ప్రతి వారికి అంటే ఫస్ట్ డే మరియు సెకండ్ డే మరియు అదేవిధంగా third day, next fourth day. Next మరి ఫస్ట్ డే వారికి, సెకండ్ డే వారికి, ఫోర్త్ డే వారికి ఎన్ని మార్కులు కలుస్తాయి, ఎన్ని మార్కులు పోతాయి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మొదటి రోజు వచ్చిన వారికి ఎంత? వన్ ఫార్టీ మార్క్స్ వచ్చాయి. సెకండ్ డే ఎంత వచ్చినాయి అనుకుందాము? వన్ టెన్ వచ్చినాయి అనుకున్నాం మనం. One thirty, next one one twenty. So మరి ఈ విధంగా వస్తే యావరేజ్గా ఎంత రావాలి? One twenty five. మరి వన్ ట్వంటీ ఫైవ్ అంటే ఎంత తీసేయాలి? మైనస్ పదిహేను తీసేస్తారు మొదటి రోజు వారికి. ప్రతి ఒక్కరికి మైనస్ పదిహేను మార్కులు తీసివేయవలసిందే మొదటి రోజు పరీక్ష రాసిన వారికి.
నెక్స్ట్ మరి రెండవ రోజు యాక్చువల్గా ఎంత రావాలి మనకు? వన్ ట్వంటీ ఫైవ్, ఎంత వచ్చినాయి? వన్ టెన్, అంటే plus fifteen marks, plus fifteen marks కలపవలసింది ప్రతి ఒక్కరికి. ప్రతి ఒక్కరికి ఫిఫ్టీన్ మార్క్స్ యాడ్ అవుతాయి. నెక్స్ట్ అదేవిధంగా మరి మైనస్ ఫైవ్ మార్కులు ప్రతి ఒక్కరికి మూడవ రోజు మైనస్ ఐదు మార్కులు తీసివేయడం జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా plus plus five marks, one twenty five కదా, ప్లస్ ఫైవ్ మార్క్స్ ప్రతి ఒక్కరికి యాడ్ అవుతాయి నాలుగో రోజు. సో మొదటి రోజు వారికి one one forty top score వస్తే అతనికి ఎంత తగ్గినాయి మాస్టరు అంటే పదిహేను మార్కులు తగ్గుతున్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆస్పిరెంట్ ఎగ్జామ్ రాశాడు మొదటి రోజు, మొదటి రోజు ఎగ్జామ్ రాస్తే తొంభై మార్కులు వచ్చాయి అనుకున్నాడు కీ చూసుకుంటే. కానీ నార్మలైజేషన్ చేయడం ద్వారా ఏమవుతుంది? తొంభై రంగా పదిహేను మార్కులు తీసివేయాలి, అప్పుడు డెబ్బై ఐదు మార్కులు వస్తాయి. మరి డెబ్బై ఐదు మార్కులు రావడము ద్వారా అతను ఓసీ అయినట్లయితే not qualified, అతను not qualified అవుతాడు. కాబట్టి గుర్తుంచుకోండి, నార్మలైజేషన్ చేయడము ద్వారా నార్మలైజేషన్ చేయడము ద్వారా ఇక్కడ చదువుకున్న వారికి ఎంత నష్టం ఉంటుందో చదువుకోని వారికి కూడా అంతే నష్టం. అంటే ఇక్కడ దాదాపుగా సమానమైన ఉంటుంది నష్టాలు. సో మరి నార్మలైజేషన్ చేయడం ఏంటిది ఇక్కడ అంటే నేను ఫస్ట్ రోజు చెప్పాను మీకు. ఫర్ ఎగ్జాంపుల్గా ఫస్ట్ డే ఫస్ట్ డే నాడు ఎగ్జామ్ రాసిండు, అతనికి నైంటీ మార్క్స్ వచ్చినాయి, నైంటీ మార్క్స్ వచ్చినాయి కానీ నైంటీ మార్క్స్ వచ్చినాయి కానీ అతనికి నైంటీ మార్క్స్ వస్తే పదిహేను, ఫస్ట్ రోజు వారికి ఎంత తీసేస్తున్నారు? పదిహేను మార్కులు, మైనస్ పదిహేను is equal to seventy five. అతనికి వచ్చిన మార్కులు ఏంటి ఇప్పుడు? Seventy five. ఒకవేళ ఆ పర్సను ఓసీ అయినట్లయితే అతను not qualified, అతను not qualified, అతను not qualified అవుతాడు. ఒకవేళ ఫోర్త్ డే నాడు చూసుకుందామి, ఫోర్త్ డే నాడు ఎగ్జామ్ రాసిండు, అతనికి నూట ఐదు మార్కులు వస్తున్నాయి యాక్చువల్గా. కానీ కానీ మరి నూట ఐదు మార్కులు వస్తే ఫోర్త్ డే వారికి ఏమవుతుంది? ప్లస్ ఫైవ్ కలుస్తున్నాయి, నూట పది మార్కులు. అతనికి ఐదు మార్కులు యాడ్ అయినాయి. అంటే ఇక్కడ ఐదు మార్కులు యాడ్ అయినాయి చూడండి.
అంటే నార్మలైజేషన్ చేయడం వలన నార్మలైజేషన్ చేయడం వలన చాలామంది విద్యార్థులు అంటే ఎక్కువ మార్కులు వచ్చిన వారికి, అంటే ఆ రోజు మీద డిపెండ్ అయి ఉంటుంది ఎక్కువ మార్కు. అంటే మొదటి రోజు మంచిగా వచ్చింది పేపర్, చాలా ఈజీగా వచ్చింది, డెడ్ ఈజీగా వచ్చింది. ఆ రోజు నూట నలభై మార్కులు పేపర్ చేసి వచ్చాడు విద్యార్థి. కానీ అతని ఫైనల్గా రిజల్ట్ చూసుకుంటే ఎంత వస్తాయి చెప్పండి? వన్ ట్వంటీ ఫైవే వస్తున్నాయి. ఎందుకు? టాప్ స్కోరు నార్మలైజేషన్ చేయడం ద్వారా వన్ ట్వంటీ ఫైవ్ అనుకున్నాం మనం యావరేజ్గా నేను తీసుకొని చేసిన ప్రాబ్లమ్స్ ఇది. అంటే మొత్తం మనకు ఫర్ ఎగ్జాంపుల్గా టీజీ మనకు పేపర్ వన్ వాళ్ళకి, మరి ఇక్కడ ఎస్జిటి వారికి ఎస్జిటి వాళ్ళకి నాలుగు రోజులు ఎగ్జామ్ జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్. నాలుగు రోజులు జరిగితే ఫస్ట్ డే నాడు పేపర్ చాలా ఈజీగా వచ్చింది. మరి పేపర్ ఈజీగా రావడం ద్వారా నూట నలభై మార్కులు సంపాదించాడు. మరి సెకండ్ డే నాడు నూట పది మార్కులు సంపాదించారు. నెక్స్ట్ థర్డ్ డే నాడు వన్ థర్టీ మార్క్స్ స్కోర్ చేశారు. మరి ఫోర్త్ డే నాడు వన్ ట్వంటీ మార్క్స్ స్కోర్ చేశారు. మొత్తం పరీక్ష నాలుగు రోజులు జరిగింది. ఆ నాలుగు రోజులు జరగడం వలన మొదటి రోజు టాప్ స్కోర్ ఎంత? One forty. సెకండ్ రోజు టాప్ స్కోర్ ఎంత? One ten. Third day నాడు టాప్ స్కోర్ ఎంత? One thirty. మరి ఫోర్త్ డే నాడు టాప్ స్కోర్ ఎంత? One twenty. మొత్తం యాడ్ చేస్తారు టాప్ స్కోర్ అని. యాడ్ చేసి బై యావరేజ్గా నాలుగేస్తారు. నాలుగు రోజులు జరిగింది కాబట్టి బై నాలుగేస్తే అప్పుడు ఎన్ని మార్కులు వస్తున్నాయి మాస్టర్ అంటే వన్ ట్వంటీ ఫైవ్. ఈ వన్ ట్వంటీ ఫైవ్ని నీకు ఇప్పుడు ఒరిజినల్గా తీస్తారు. ఫస్ట్ డే నాడు టాప్ స్కోర్ ఎంత? One forty. అంటే మొదటి రోజు పరీక్ష రాసిన వాళ్లకు ప్రతి ఒక్కరికి పదిహేను మార్కులు తగ్గుతాయి. అదే నాలుగో రోజు ప్రతి ఒక్కరికి వన్ ట్వంటీ టాప్ వచ్చినాయి అంటే ఇంకెంత తక్కువ ఉన్నాయి? ఐదు తక్కువ ఉన్నాయి కాబట్టి ప్లస్ ఐదు కలుపుతారు. అంటే ఇక్కడ ప్లస్ ఐదు కలుపుతారు. అంటే వన్ ట్వంటీ ఫైవ్కి ఎక్కువ ఉంటే తీసివేత, తక్కువ ఉంటే కలపడం. అది ఓన్లీ డే మీదనే డిపెండ్ అయి ఉంటుంది. దానికి ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఒక ఫస్ట్ డే నాడు ఒక ఓసీ క్యాండిడేట్ ఎగ్జామ్ రాశాడు. మరి ఎగ్జామ్ రాస్తే అతనికి యాక్చువల్గా తొంభై మార్కులకు పేపర్ చేసి వచ్చాడు. కానీ ఫస్ట్ డే వాళ్ళకి ప్రతి ఒక్కరికి పదిహేను మార్కులు తగ్గుతున్నాయి కాబట్టి డెబ్బై ఐదు మార్కులు వచ్చాయి అతనికి. డెబ్బై ఐదు మార్కులు రావడం ద్వారా అతను not qualified అవుతాడు. నువ్వు అది ఇంగ్లీష్ మీడియం కానీ తెలుగు మీడియం కానీ ఏ మీడియం అయినా అదే.
కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఇది. నార్మలైజేషన్ చేయడం ద్వారా ఇలాంటి నష్టాలు మనకి ఎదురవుతాయి. కానీ డిఎస్సికి మాత్రం ఇలా చేస్తే మనం అస్సలే ఊకోలేం, మనం అసలు పట్టించుకోలేం, అసలు మనం ఏం చేయలేం. డిఎస్సికి అయితే నాకు తెలిసి ఇలా చేయరు, డిస్ట్రిక్ట్ పోస్టులు కాబట్టి నూటికి తొంభై తొమ్మిది శాతం అలా చేయరు. ఒకవేళ టెట్టు ఇలా చేస్తే మాత్రం కొంతవరకు నష్టం జరిగే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. సో ఇది మీకున్న క్లారిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. So all of you good afternoon నాన్న. ప్రతి ఒక్కరికి మీ సమయాన్ని వృధా చేసుకోకండి, ప్రతి ఒక్కరు కూడా చదివితానికి ప్రయత్నం చేయండి. సరే, ఎలానో అలానో రిజల్ట్ అయితే వస్తుంది, రాసిన దాని గురించి ఆలోచించకండి మిత్రమా. ఇప్పుడు జరగబోయేది DSC పరీక్ష. ఈ DSC ఎగ్జామ్ కోసం నీ ఫలితాన్ని, నీ ప్రయత్నాన్ని కొనసాగించు. నీకు అంటూ ఒక రోజు వస్తుంది, ఆ రోజే ముందుంది. మరి ఆ రోజు కోసం నీ ప్రయత్నాన్ని కొనసాగించు. సో మరి ఇది మిత్రమా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవలసిన అంశము. సో మన యూట్యూబ్ ఛానల్లో ఈ రోజు నుంచి మ్యాథమెటిక్స్ నుంచి వచ్చిన క్వశ్చన్లు వెంటనే ఇప్పుడు నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈ రోజు వచ్చిన మ్యాథ్స్ బిట్స్ని దాదాపుగా ఒక పది బిట్స్ మన మిత్ర మన స్టూడెంట్స్ పోయిన వాళ్ళు ఒక పది బిట్స్ చెప్పారు. ఆ పది బిట్స్ని మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసి కూడా వీడియో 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 రూపంలో పెడతాను నాన్న. Okay, any doubts? Any doubts? ఓకేనా? ఆల్ ఆఫ్ you బాగా చదువుకోండి, మంచి మార్క్స్ సంపాదించండి. ఎవ్రీడే మన యూట్యూబ్ ఛానల్లో లైవ్ క్లాస్లో mathematics live class practice bits చేపిస్తాను. నెక్స్ట్ అదేవిధంగా యాప్లోనైతే మాత్రము ఈ మంత్ మూడో తారీఖు నుంచి ఈ మంత్ మూడో తారీఖు నుండి మూడో తారీఖు ఐదో ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు నుండి ఎస్జిటి వారికి ఎస్జిటి వారికి మరియు school assistant mathematics, school assistant maths వారికి only live batch live batch జరుగుతుంది. ఇక్కడ కూడా ఎస్జిటిలో మ్యాథమెటిక్స్ లైవ్ బ్యాచ్ స్టార్ట్ అవబోతుంది. అతి తక్కువ live, only live classes. Live అయిపోయిన తర్వాత కూడా మీరు దీన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. లైవ్ బ్యాచెస్ మనకు మూడో తారీఖు నుంచి బ్యాచ్ ప్రారంభం అవుతున్నాయి. సో ఎవరైనా ఈ బ్యాచ్లో పాల్గొనాలనుకుంటే మూడో తారీఖు నుంచి మన Sunrise Academy యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Sunrise Academy Hyd అనే యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని ప్రతి విద్యార్థి కూడా విజయం సాధించాలని కోరుతూ, మీ యొక్క కోరికలు నెరవేరాలని కోరుతూ అందరికీ thank you నాన్న, thank you, all the best, thank you. Done.